నంద్యాల రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల పైగా జనాభా ఉన్న దూదేకుల వారికి నామినేటెడ్ పోస్టులలో స్థానం కల్పించి రాష్ట్ర స్థాయిలో మూడు సంస్థలలో చైర్మన్ పోస్టులు, నాన్ మైనార్టీ, మైనార్టీ సంస్థలలో అర్హులైన వారికి డైరెక్టర్ పోస్టులు కేటాయించాలని ఏపీ దూదేకుల సంక్షేమ సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బాబన్ సీఎం చంద్రబాబు నాయుడును పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేశారు. నంద్యాల పట్టణం దూదేకుల సంఘం కార్యాలయంలో స్థానిక దూదేకుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు షేక్ షావలి ఆదాం సాహెబ్ల ఆధ్వర్యంలో దూదేకులకు స్థానిక సంస్థలలో న్యాయం చేయాలని కోరుతూ ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ బాబును మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి దూదేకుల వారు పార్టీకి వెన్నంట ఉన్నారని, ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థానిక సంస్థలలో ఎంతో మంది దూదేకుల వారు సర్పంచులుగా, మున్సిపల్ చైర్మన్ గా, వార్డు మెంబర్స్ గా ఎన్నికైన పార్టీకి విధేయులుగా ఉన్నారని, ఈ రోజు రెండు విడతలుగా కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులు ప్రకటించినప్పటికీ దూదేకుల వారికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే దూదేకులకు ప్రత్యేకంగా వంద కోట్లు కేటాయించి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని టీడీపీ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా పొందుపరచారని, వెంటనే ఈ హామీలను అమలు పరచాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్లు మిద్దె చిన్ని, హుసేని, దేవానగర్ దస్తగిరి, మాజీ ఎంపీటీసీ గోస్పాడు హుసేన్, దూదేకుల సంఘం రాష్ట్ర దూదేకుల సంఘం జిల్లా ట్రెజరర్ హుస్సేనప్ప, యూత్ అధ్యక్షుడు పరుపుల దస్తగిరి, నలభై రెండవ వార్డు హుసేన్, అడ్వకేట్ బాబు, సోమశేఖర్, గడివేముల సంఘం అధ్యక్షుడు జమాల్, రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి జమాల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మైనార్టీలో భాగమైనటువంటి దూదేకుల నూర్బాషా ముస్లిమ్స్ దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. వీళ్ళు గత తెలుగుదేశం గవర్నమెంట్ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా B C reservation, local bodies reservation ఇవ్వడం వల్ల మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం అంటే ఎంతో అభిమానంతో వాళ్ళతోటి పయనిస్తూ ఉన్నారు. తర్వాత ఏ ఎలక్షన్స్ కానివ్వండి తెలుగుదేశం వెళ్ళినటువంటి పనిచేసిన నాయకులు కూడా ఉన్నారు ఇందులో. అది దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదిహేడులో మన నారా చంద్రబాబు మన చీఫ్ మినిస్టర్ గారు అప్పుడు ఫెడరేషన్ తయారు చేయటము, ఫెడరేషన్ చైర్మన్ ఇవ్వటము, నలభై కోట్ల తర్వాత బడ్జెట్ కూడా అలాట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి ఆదరణ లభించలేదు. తర్వాత పేరుకు మాత్రం ఒక కార్పొరేషన్ చేసి బీసీ కార్పొరేషన్ పెట్టినారు, అది కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. అందువల్ల ఫెడరేషన్ కార్పొరేషన్ రెండు ఇన్స్టిట్యూషన్ నుండి కన్ఫ్యూజన్లో ఉన్నారు మా వాళ్ళు ఏమి చేయాలని. అందువల్ల ఈ గవర్నమెంట్ ఫార్మ్ అయిన తర్వాత మళ్ళీ మేము ఆ ఈ రెండు క్యాన్సిల్ చేసి ఒక కార్పొరేషన్ మైనార్టీ డిపార్ట్మెంట్లోనే పెట్టాలని కూడా మన మినిస్టర్ గారు మా నాయకుడైనటువంటి ఫరూక్ సాబ్ గారికి నిర్ణయించుకోవడము, ఆయన చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము, అది కూడా కార్పొరేషన్ సమ్మతించడం జరిగింది చీఫ్ మినిస్టర్ గారు. కాబట్టి ఈ బడ్జెట్ కూడా ప్రతి సంవత్సరంలో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమి చెప్పినా పెట్టినారంటే ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుందని మేనిఫెస్టోలో తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టినారు. అందువల్ల మేము కూడా నిన్న బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా మాకు ఇచ్చినట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి ప్రముఖమైన మా వాళ్ళు చాలా ఆవేదన గురైనారు. కాబట్టి మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే ఇంతమంది ఉన్నటువంటి అన్ని కులాలకు ఇచ్చినారు, దాదాపు మాకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వటానికి కారణం తెలియడం లేదు. అందువల్ల మా మినిస్టర్ ద్వారా మేము ప్రతి ఒక్కటి కూడా ప్రయత్నం చేస్తున్నాము. మినిస్టర్ గారు మా యొక్క సమస్యలు బాగా తెలుసు వారికి. గతంలో కూడా కార్పొరేషన్ కావడానికి కూడా ఆయన ప్రయత్నం చేసినారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో బద్వేలో ఒక నూర్ బాషా ముస్లిం ఒక పాప మర్డర్ రేప్ జరిగినప్పుడు కూడా ఆమెకి తగిన విధంగా వాళ్ళకి ఆదుకోవడానికి కూడా మన మినిస్టర్ గారు ప్రయత్నం చేసినారు. కాబట్టి మినిస్టర్ గారి దృష్టి కూడా ఈ విషయాలు తీసుకెళ్తున్నాం. కానీ ఇప్పుడు సెషన్ జరుగుతున్నాయి, తర్వాత డైరెక్టర్లు కూడా నియమిస్తున్నారు, కాలవ్యాపం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మేము మళ్ళా మినిస్టర్ గారు వీలైనంత తొందరలో మమ్మల్ని చీఫ్ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి మా సమస్యల గురించి చర్చించాలని కూడా మేము ప్రముఖంగా కోరుతూ అందరూ కూడా ఆశిస్తున్నామండి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.